అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. మనం నిర్వహిస్తున్నటువంటి మరి గోశాల ఆలయ నిర్మాణం కొరకు మనం ఏదైతే కార్యక్రమం చేస్తున్నామో ఆ యొక్క కార్యక్రమాన్ని స్పందించి మరి 10,000 రూపాయలకు సంబంధించి సిమెంట్ కోసం ఆర్థిక సహాయం అయితే చేశారు. మరి ఈ యొక్క సహాయం చేసినటువంటి మరి వారు ఆంధ్రప్రదేశ్ జిల్లా, ప్రకాశం జిల్లా, గ్రామం మండలం సిఎస్ పురం గ్రామస్తులైనటువంటి మరి ఫక్రుద్దీన్ ముఘల్ గారు, అలాగే ఆయిషా, సఫియా ముఘల్ గారు, జస్మిన్ ముఘల్ గారు, తైమూర్ ముఘల్ గారు మరి యొక్క కుటుంబం మన ఆశ్రమానికి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి ఆ పరమేశ్వరుని దీవెనలు కూడా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మాతృదేవోభవాశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఈ యొక్క బిల్డింగ్కి మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకుంటే మరి ఇక్కడ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు మరి ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని, అలాగే ఈ యొక్క బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.